వైపీ రమేష్, వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ నేను. ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎప్పుడైతే కళ్యాణానికి వచ్చారో ఆ రోజు బీటీపీకి డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పి వచ్చారు. ఆ రోజు కానీ వాల్మీకి సర్కిల్ మీద కానీ వచ్చారు. కానీ ఆ రోజు కానీ వాల్మీకి సర్కిల్ అంతా పూర్తిగా డెకరేషన్ చేశారు. కానీ ఆ రోజు కానీ అక్కడ దిగి వాల్మీకులకు ప్రాధాన్యత ఇస్తా అన్నాడు. కానీ అక్కడ వాల్మీకి విగ్రహానికి పూలమా పూలమాల వేయలేదు. ఆ రోజు కానీ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చాలా మంది వాల్మీకులు బాధపడ్డారు. ఆయన వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం జరిగింది, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని. దాదాపు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఏళ్ళ వయసులో కానీ ఆయన అంత క్రౌడ్ ఉన్నా కిందకి దిగి ఆ రోజు వాల్మీకి విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. మళ్ళీ తర్వాత ఈ రోజైనా వేస్తాడని చెప్పేసి ఈ రోజు ఉదయం కానీ అంత అలంకరణ చేశారు. బట్ ముఖ్యమంత్రి గారు జగన్ గారు అలాగే వెళ్ళారు, రంగయ్య గారు కానీ పక్కనే ఉన్నారు. కానీ ఈ రోజు కానీ వాల్మీకి విగ్రహానికి పూలమాల వేయలేదు. అంటే కేవలం మాటల్లోనే వాల్మీకి మీద ప్రేమ చూపిస్తున్నాడు తప్ప మాకు వాల్మీకులకు ఆరాధ్య దైవం అనేటువంటి వాల్మీకి విగ్రహానికి ఏ రోజు వచ్చినా కళ్యాణదుర్గానికి వచ్చినా ఆయన ఏ రోజు కానీ పూలమాల వేయలేదు. ఇది మా వాల్మీకులందరికీ చాలా అవమానంగా మేము మా వాళ్ళు బాధపడుతున్నారు. మరి ఇటువంటి వాళ్ళు వాల్మీకులకు పెద్దపీట వేస్తామనేసి కేవలం మాటల చేతిలో చెప్తున్నారు కానీ ఎక్కడా కానీ ఆచరణలో చూపడం లేదు. దీన్నైతే మేము వాల్మీకుల తరఫున దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడైనా ఇస్తున్నారు, మన అంత క్రౌడ్ ఉన్నా కానీ ముందుగానే మన సురేంద్రన్న గారు కానీ ఇబ్బంది కాకుండా ముందే వచ్చి వాల్మీకి విగ్రహానికి కావచ్చు, గాంధీ విగ్రహానికి కావచ్చు, అలాగే మన అంబేద్కర్ విగ్రహానికి కావచ్చు, ముందుగానే పూలమాల వేయడం జరిగింది. కానీ వీళ్ళకి ఎవరి పట్ల చిత్తశుద్ధి లేదు కాబట్టి ఇది కానీ మన మా వాల్మీకి సామాజిక వర్గం అంత గమనించి చాలా బాధపడుతున్నారు. దీన్ని కానీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.